ప్రస్తుతం భారత్ యొక్క వార్ రూము, అందులో నార్దర్న్ కమాండర్. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఒక్క లైక్ ఇవ్వండి, మా టీంకి చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చేటువంటి ఒక్క లైక్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈ నార్దర్న్ కమాండర్, ఇక్కడ నార్దర్న్ కమాండర్ ఈ అధికారులు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు మాట్లాడుకుంటున్నారు వీళ్ళు. మనకు తెలిసినటువంటి కొంతమంది అధికారులు వాళ్ళు చెప్తున్న వివరాలు ఎలా ఉన్నాయంటే, ఇండియన్ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు చెప్తున్న వివరాలు ఏంటి అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. ఫస్ట్ విషయం ఏంటంటే, రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నెల పాకిస్తాన్ యొక్క ఆర్మీ చీఫ్ జనరల్ బాజ్వా అంటారు ఇతన్ని. భారత్ ఇండియన్ ఆర్మీతో ఒక ఒప్పందం వేసుకున్నాడు ఇతను. ఇది ఒక సీజ్ ఫైర్ అగ్రిమెంట్. అంటే ఏడు వందల నలభై కిలోమీటర్ల ఎల్ఓసి, లైన్ ఆఫ్ కంట్రోల్, ఎటువంటి కాల్పులను ఇక్కడ జరగకూడదు, పాకిస్తాన్ వైపు అంతే భారత్ వైపు అంతే. ఇది అగ్రిమెంట్, మనం కూడా ఒప్పుకున్నాం దానికి, ఎందుకంటే కూలింగ్ పీరియడ్ కదా ఒప్పుకున్నాం. ఇప్పుడు మన అధికారులు ఏమంటున్నారంటే దీన్ని మనం టోటల్ గా క్యాన్సిల్ చేయాలి, సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అనేది ఇక మీదట పాకిస్తాన్ ప్రస్తుతం ఉండే ఈ అగ్రిమెంట్ ని కూడా మనం క్యాన్సిల్ చేసుకోవాలి, ఫ్యూచర్లో కూడా వేసుకోకూడదు. చేస్తే ఏమవుతుంది? చేసిన మరుక్షణం భారత్ వైపు నుంచి విపరీతమైనటువంటి ఫైరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఒక రెండు మూడు కిలోమీటర్ల ముందుకు వెళ్ళి line of control buffer zone ఉంటుంది కదా, లైన్ ఆఫ్ కంట్రోల్ అటు బఫర్ జోన్ ఇటు బఫర్ జోన్, సో ఇక్కడ దాటేసి ఇండియన్ ఆర్మీ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి మన కాల్పులు అనేది మనం మొదలు పెడతాం. అలాగే వాడు కూడా కాల్పులు చేయాలి కదా. అక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, రెండు వేల ఇరవై ఒకటిలో ఒకవైపు ఏమో బలూచిస్తాన్, ఇంకో వైపు ఏమో తాలిబాన్. సో వీళ్ళని పాకిస్తాన్ గమనించాలి, ఎందుకంటే బలూచిస్తాన్ వైపు నుంచి విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. లాస్ట్ ఇయర్ నుంచి చూసినట్లయితే విపరీతంగా పెరిగిపోయాయి ఇవి. ఆ టైంలో బాజ్వా ఏం ఆలోచించాడంటే, ఈ ఎల్ఓసి వద్ద ఉండేటువంటి పాకిస్తాన్ ఆర్మీని కొంతమందిని almost thirty to forty percent కొంతమందిని బలూచిస్తాన్ పంపిద్దాం, తక్కిన వాళ్ళని ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులు పంపిద్దాం తాలిబాన్ల మీదకి, ఇది వాళ్ళ ప్లాన్. ఎప్పుడైతే ఇండియన్ ఆర్మీ ఇక్కడ ఫైరింగ్ మొదలు పెడుతుందో ఇమ్మీడియట్ గా బలూచిస్తాన్ ఖైబర్ పాక్ దగ్గర ఉండేటువంటి పాకిస్తాన్ సైనికులందరినీ కూడా ఇక్కడికి హుటాహుటిన వాళ్ళు తీసుకొస్తారు. ఇప్పుడు అదే జరగబోతుంది. సి థర్టీ విమానాల ద్వారా సౌత్ పాకిస్తాన్ వద్ద ఉండేటువంటి పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి సైనికులందరూ కూడా నార్దర్న్ టెరిటరీలోకి వచ్చేస్తున్నారు వాళ్ళ యుద్ధ విమానాలతో సహా. సో వాళ్ళు ఏదన్నా ఖాళీ చేసేటి వచ్చారని అనుకోండి, డైరెక్ట్ గా ఇండియన్ ఆర్మీతో యుద్ధం చేయగలుగుతారా? మనం ఫైరింగ్ చేస్తాం, వాళ్ళు ఫైరింగ్ చేస్తారు. కానీ బలూచిస్తాన్ లో ఉండేటువంటి బలూచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు అక్కడ ఉండే పాకిస్తాన్ ఆర్మీని విడిచిపెడతారా? నెంబర్స్ తగ్గిపోయినాయి, మ్యాన్ పవర్ లేదు, బీభత్సమైనటువంటి దాడులు ఉంటాయి బలూచిస్తాన్ వైపు నుంచి కానీ ఇండియా వైపు నుంచి కానీ. పాకిస్తాన్ అట్టడుక్కు వెళ్ళిపోతుంది, నలిపి పడేస్తారు, తట్టుకునేటువంటి సిచ్యువేషన్. ఓ పక్కేమో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, ఇంకో వైపు ఏమో తెహ్రీక్ తాలిబాన్ మీద పాకిస్తాన్. సో ఊపిరి ఆడనటువంటి పరిస్థితి. అలాంటి ఒక పరిస్థితి ఈ రోజు పాకిస్తాన్కి ఏర్పడుతోంది. ఇదే మన ప్రాథమిక స్ట్రాటజీగా ఉండాలి. కాబట్టి సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అనేది ఖచ్చితంగా క్యాన్సిల్ చేయండి, ఫైరింగ్లు మొదలు పెట్టండి అనేది ఫస్ట్ నిర్ణయం. రెండో నిర్ణయం ఏంటంటే అధికారులు చెప్తున్నారు, మన దగ్గర ఉండేటువంటి బ్రహ్మోస్, ఆకాశ్ మిసైల్స్ అన్ని కూడా ఒక్కసారిగా పాకిస్తాన్ మీద సంధిస్తాం. ఎలా ఉంటుందంటే నాన్ కాంటాక్ట్ వార్ఫేర్ అంటారు. ఇలా ఎవరైనా చేస్తారా అంటే ఇరాన్ వాళ్ళు ఒక చిన్న దేశం, వాళ్ళు ఆల్రెడీ పాకిస్తాన్ మీద ఎన్నో సందర్భాల్లో చేసి ఉన్నారు. ఇది ఆఫ్ఘనిస్తాన్ లో ఉండేటువంటి తాలిబాన్లు కూడా చేశారు ఈ పని. సో ఇండియా ఇంత పెద్ద ఆర్మీ బ్రహ్మోస్, ఆకాశ్ మిసైల్స్ ఇవన్నీ వాడితే పాకిస్తాన్ మీద వాడు కూడా గోరి అనే మిసైల్ తీస్తాడు అప్పుడు. కానీ మనం వాడి మీద మిసైల్స్ వాడినప్పుడు ఆపడానికి వాడి వద్ద గొప్ప ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అనేది లేదు. ఎన్నో సందర్భాల్లో మనం అది ప్రూవ్ చేస్తాం. మన బ్రహ్మోస్ డైరెక్ట్ గా పాకిస్తాన్ లోకి వెళ్ళి పడింది, మిస్ఫైర్ అన్నాం, కానీ వారి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పసిగట్టలేకపోయింది. అదే ఒకవేళ వాడి గోయిన్ మిసైల్ మన వైపు వస్తే మన వద్ద ఏకంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి అత్యాధునికమైనటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది. కాబట్టి కాంటాక్టే లేకుండా ఇండియన్ ఆర్మీ అనండి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అనండి, ఏమీ చేయకుండా పాకిస్తాన్ యొక్క తీవ్రవాదుల లాంచ్ ప్యాడ్స్ మీద తుక్కు తుక్కు చేయొచ్చు. ఇది ఆప్షన్ టూ. దీన్ని కూడా మనం సిద్ధం చేస్తున్నామా, ఎంతవరకు వారికి రెడీగా ఉన్నాం అనేది మనం ఈరోజు మాట్లాడలేం. కానీ చాలా పెద్ద లెవెల్లో మాత్రం ప్లానింగ్ జరుగుతుంది. మూడోది చూస్తే భారత్ లో ఉండేటువంటి top most hackers, I S I headquarters, Pakistan యొక్క హెడ్ క్వార్టర్స్, సివిలియన్ సిస్టమ్స్, వీటి మీద సైబర్ దాడులు చేయండి. రష్యా తరహాలో సైబర్ దాడులు ఉంటే టోటల్ గా వాళ్ళ కమ్యూనికేషన్ వ్యవస్థ కుప్పకూలిపోతుంది. ఒకవైపు నుంచి మనం దాడులు చేస్తుంటాం, బలూచిస్తాన్ నుంచి కూడా అటాక్స్. సో ఇన్ని వైపుల నుంచి పాకిస్తాన్ మనం చుట్టుముడుతున్నప్పుడు వాడి యొక్క సిస్టమ్స్ నెట్వర్క్ అనేది, కమ్యూనికేషన్ నెట్వర్క్ అనేది అసలు పనిచేయకుండా చేస్తే అప్పుడు పాకిస్తాన్ కి అసలు సిసలైనటువంటి భారత్ దెబ్బ ఏంటో క్లియర్ గా తెలుస్తుంది. ఇక్కడితో కాకుండా ఇంకా ఫినాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్, బలానా తీవ్రవాదులు pahalgam అనండి, బారాముల్లా అనండి, ఇలా ఎక్కడెక్కడ ఎంతెంత మంది ఉంటున్నారో, ఫండింగ్ ఎవరిస్తున్నారు, ఆయుధాలు ఎవరిస్తున్నారు, వీళ్ళ హ్యాండ్లర్స్ ఎవరు, వీళ్ళ బాసులు పాకిస్తాన్ లో ఏ ఏ నగరాల్లో ఉంటారు, ఇవన్నీ కూడా మొత్తం ఎవిడెన్స్లతో బయటికి చూపించాం అనుకోండి. ఇదంతా ఆల్రెడీ మనం చేసాం కదా గతంలో అనేవాళ్ళు ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి అడ్వాంటేజ్ లేదు, మన సొంత నాయకులే పాకిస్తాన్ కి సపోర్ట్ గా నిలబడిన పరిస్థితి. ఆ తర్వాత తర్వాత చూస్తే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో వార్ వచ్చింది. లాల్ బహదూర్ శాస్త్రి యొక్క నేతృత్వంలో బీభత్సమైనటువంటి దాడులు, లాహోర్ గేర్ దాటో వెళ్ళాం మనం. కానీ అమెరికా వాళ్ళు, రష్యా వాళ్ళు ఆపారు మనల్ని. కార్గిల్ వార్ అనండి, రెండు వేల పద్దెనిమిది ముంబై దాడులు, ఇప్పుడు కూడా అమెరికా వాళ్ళు అడ్డం పడి మనల్ని ఆపినటువంటి సిచ్యువేషన్ అప్పుడు. కానీ రెండు వేల ఇరవై ఐదులో పూర్తిగా గ్రీన్ సిగ్నల్ ఉంది మనకి. అమెరికా వాళ్ళు ఓపెన్ గా చెప్తున్నారు, ఇజ్రాయెల్ అమెరికా వెళ్ళండి, ఆ పాకిస్తాన్ ని కొట్టండి, మేము మీతో ఉన్నాము అని. సో ఇలాంటి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ భారత్ కి ఇక మీద ఎప్పుడు వస్తుందో లేదో తెలియదు. సో గట్టి దెబ్బ కొట్టాల్సిందే అన్నమాట వినిపిస్తుంది.